ఎంతో పవిత్రమైన మాసాల్లో శ్రావణ మాసం ఒకటి. మరికొద్ది రోజుల్లోనే మనకు శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఈ శ్రావణ మాసంలో ఎన్ని శ్రావణ శుక్రవారాలు వచ్చాయి? ఎన్ని శ్రావణ మంగళవారాలు వచ్చాయి? అలానే వరలక్ష్మి వ్రతం చేయడం కుదరని ఆడవాళ్ళు మరలా ఏ శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి? శ్రావణ మాసం వచ్చేలోపు ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి? అలానే శ్రావణ మాసంలో పాటించవలసిన విధి విధానాలు ఏమిటి? అటువంటి మరెన్నో ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇంకొద్ది రోజుల్లోనే మనకు శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు కూడా ఆలయాన్ని తలపించేలా కలకలలాడుతూ ఉంటుంది. అలానే ప్రతి స్త్రీ కూడా నిండుగా స్వయంగా అమ్మవారిలా కనిపిస్తూ ఉంటుంది. శ్రావణ మాసంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని పూజిస్తారో వారి ఇంట ఆ లక్ష్మీదేవి శ్రీనివాసం ఏర్పరచుకుంటుంది. ఈ సంవత్సరం జూలై 25వ తేదీన శుక్రవారం నాడు శ్రావణ మాసం ప్రారంభమై ఆగస్టు 23 శనివారంతో శ్రావణ మాసం ముగుస్తుంది. ఈ సంవత్సరం శ్రావణ మాసం మనకు శ్రావణ శుక్రవారంతోనే ప్రారంభమవుతుంది. అంటే మొత్తం 5 శ్రావణ శుక్రవారాలు, 4 శ్రావణ మంగళవారాలు వచ్చాయి. శ్రావణ మాసం ప్రారంభం కావడానికి ముందే మీ ఇంటిని, చుట్టూ పరిసరాలని ఎటువంటి దుమ్ము, ధూళి, చెత్త, బూజులు లేకుండా శుభ్రపరచుకోవాలి. మీ ఇంట్లో ఉన్నటువంటి పాత వస్తువులు, పనికిరాని వాడని వస్తువులు ఏమైనా ఉంటే బయటపడేసి మీ ఇల్లు లక్ష్మీ కళతో నిండుగా ఉండేలా, కలకల్లాడుతూ ఉండేలా చూసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో సంతోషంగా అడుగు పెడుతుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చిన అన్ని శ్రావణ శుక్రవారాలు ఆ లక్ష్మీదేవిని ఎవరైతే పూజిస్తారో వారి ఇంట ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలను ఆ అమ్మవారు ప్రసాదిస్తుంది. అలానే శ్రావణ మంగళవారాల్లో తప్పనిసరిగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించాలి. మనకు వరలక్ష్మి వ్రతం ఆగస్టు 8 రెండవ శుక్రవారం రోజు వచ్చింది. ఈ శ్రావణ శుక్రవారం రోజు ప్రతి ఒక్క స్త్రీ కూడా ఆ లక్ష్మీదేవిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తుంది. తన సౌభాగ్యం నిండు నూరేళ్ళు ఉండాలి అని ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తుంది. అయితే ఈ శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారిని పూజించడం కుదరని ఆడవాళ్ళు మిగిలిన ఏ శుక్రవారం అయినా సరే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. అలానే శ్రావణ శనివారాలు కూడా ఎంతో విశేషమైన స్థానం ఉంది. ఈ శనివారం రోజు ఎవరైతే లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో ఆ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలను స్వామివారి ముందు వెలిగించి మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకుంటే ఆ స్వామివారు సులభంగా అనుగ్రహిస్తారు.
అదేవిధంగా శ్రావణ సోమవారాలు ఈ శివునికి ప్రత్యేకంగా పూజించాలి. ఈ శ్రావణ సోమవారం శివాలయానికి వెళ్ళి ఆ శివునికి పంచామృతాలతో అభిషేకం చేయిస్తే మీకున్నటువంటి జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి గోమతి చక్రాలు, తామర గింజలు, లక్ష్మీ గవ్వలు మీ పూజా గదిలో ఉండేలా చూసుకోవాలి. అలానే లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఎప్పుడూ కూడా పసుపు కుంకుమ నిండుగా ఉండేలా చూసుకోవాలి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఎర్రని మందారాలు, ఎర్రని గులాబీలు, చామంతులు, తెల్లని పూలతో అమ్మవారిని పూజించాలి. అలానే అమ్మవారికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నాన్ని, బెల్లం పానకాన్ని, వడపప్పు, పాయసం మీ శక్తి కొలది ఏదైనా సరే నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా మీ ఇంట్లో చిన్నపిల్లలు, ఆడపిల్లలు ఉంటే వాళ్ళని కొట్టడం, వాళ్ళ మీద అరవడం, ఇంట్లో ఆడవాళ్ళు చికాకుగా ఉండడం ఎటువంటి పనులు చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెట్టదు. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండేలా చూసుకోవాలి. అలా ఉంటేనే మీ ఇల్లు లక్ష్మీ కళతో నిండుగా ఉంటుంది.